హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. శ్రావణ మాసం అయితే వచ్చేసింది కదండి. అమ్మవారికి ప్రతి వారం నైవేద్యం చేస్తూ ఉంటాము. ఈరోజు ప్రసాదంగా రవ్వ లడ్డూని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఇది చాలా త్వరగా అయిపోయే రెసిపీ, అలానే చాలా సింపుల్గా కూడా చేసేయచ్చు, ఎక్కువ టైం పట్టదు. మరి ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఉప్మా రవ్వను తీసుకోవాలి. ఈ ఉప్మా రవ్వని సూజీ రవ్వ లేదా బొంబాయి రవ్వ అని కూడా అంటారు. ఆ రవ్వను తీసుకుని వేపుకోవాలి. సిమ్లోనే పెట్టి కలుపుకుంటూ వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టినా కలపకుండా వదిలేసినా సరే అడుగున ఎర్రగా అయిపోయి నూక మాడిపోతుంది. రవ్వని ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఈలోపు పాలను కూడా కాచుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ లీటర్ పాల వరకు తీసుకుని పాలను అయితే కాచుకుంటున్నాను. ఎక్కువసేపు మరగనివ్వాల్సిన లేదు. లడ్డూలో డ్రై ఫ్రూట్స్ వేసుకుంటాం కదా, వాటి కోసం ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఒక స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత కిస్మిస్, జీడిపప్పు అయితే వేయించుకోవాలి. నేనైతే విడివిడిగా వేయించుకుంటున్నాను. వీటి కొలతలన్నీ నేను చెప్తానండి, ఎంత రవ్వ తీసుకోవాలి అదిని. కాస్త దోరగా వేయించుకుని తీసేసుకోండి. మీరు కావాలంటే ముక్కలుగా చేసుకోవచ్చు జీడిపప్పుని. వాటిని పక్కన పెట్టేసుకోండి. మనం ముందుగా బొంబాయి రవ్వను వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే తీసుకుని ఇప్పుడు కొలుచుకుందాము. మనం వేయించక ముందు కూడా కొలుచుకోవచ్చు అండి. ఒక కప్పు కానీ లేదంటే ఒక గ్లాస్ కానీ తీసుకుని కొలుచుకోవచ్చు. ఇక్కడ నేను ఒక పెద్ద గిన్నె అయితే తీసుకున్నాను. దాంతో నిండుగా ఉప్మా రవ్వ అయితే తీసుకున్నాను. ఇది ఆల్రెడీ వేపేసుకున్నాం కదా, ప్లేట్లో అయితే వేసేసుకుంటున్నాను. సేమ్ మనం ఏ క్వాంటిటీ అయితే తీసుకున్నామో అదే క్వాంటిటీలో పంచదార కూడా తీసుకుంటున్నాను. సేమ్ అదే గిన్నెతో పంచదార అయితే తీసుకుంటున్నాను. ఈ పంచదార అయితే కొంచెం చిన్న పలుకులుగా ఉన్నది వాడుకోండి. డైరెక్ట్గా ఇలా పంచదార పంచదారగానే వేస్తుంటే తింటున్నప్పుడు చాలా బాగుంటుందండి, కరకరలాడుతూ. ఒకవేళ మీకు నచ్చకపోయినా పెద్ద పలుకులు తీసుకున్నా కానీ మిక్సీ వేసుకోండి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పంచదార అయితే సరిపోతుందండి. నేను కేజీ రవ్వ తీసుకున్నాను, అలానే కేజీ పంచదార తీసుకుంటున్నాను. మీరు తీపి ఎక్కువ తినే వాళ్ళైతే పంచదార ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. పావు కప్పు నుంచి అరకప్పు వరకు వేసుకోవచ్చు. తర్వాత ఐదారు యాలకులను తీసుకుని ఫ్రెష్గా దంచుకుని వేసుకోండి. పౌడర్ చేసుకుని ఫ్రెష్గా వేసుకుంటే స్మెల్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ రవ్వని, పంచదారని, యాలకుల పొడిని కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం ముందుగా పాలు కాచుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ పాలని మనం హాఫ్ లీటర్ ఇందులో వేసేయకూడదు. మనకి ఎంత అయితే అవసరమో అంతే వేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. పాలు అయితే పూర్తిగా చల్లారిపోకూడదండి, గోరువెచ్చగా ఉన్నప్పుడే కలుపుకోవాలి. పాలు ఆ వేడి ఉండాలి, మరి చల్లగా అయిపోతే ఉండలు కూడా సరిగ్గా అవ్వవు. మనం ఇలా లడ్డూలాగా చేస్తున్నప్పుడు అది దగ్గరికి అయితే లడ్డు ఫామ్ అవుతున్నట్టు అనిపిస్తే కనుక మనకి పాలు సరిపోతాయి. ఒకవేళ మనకి సరిపోలేదు అనిపిస్తే ఇంకొంచెం పాలు వేసుకుని మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోండి. మనకి నచ్చిన సైజులో కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా తిప్పుతూ మనం ఉండలా చేసుకున్నామంటే రౌండ్గా చాలా చక్కగా లడ్డూలు అయితే వస్తాయండి. దీన్ని గట్టిగా చేతులతో రెండు చేతులతో కలిపి ఒత్తేసారంటే సరిగ్గా రావు. ఇలా వీడియో చూపిస్తున్నట్టుగా తిప్పుతూ చేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు దానిపైన డ్రై ఫ్రూట్స్ పెట్టుకుంటున్నాం మేము. మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్ని డైరెక్ట్గానే అందులోనే వేసేసి ఉండలు కూడా చేసేసుకోవచ్చు. నేనైతే పైన ఒక కిస్మిస్, ఒక జీడిపప్పు అంటించుకుని ఉండలు అయితే చేసుకుంటున్నాను. అప్పుడే చేసిన ఉండలు అయితే చాలా మృదువుగా ఉంటాయి, గట్టిగా నొక్కేస్తే పగిలిపోతాయండి. మనకు కొంచెం సేపు టైం ఇస్తే అవి సెట్ అయ్యి గట్టిగా అవుతాయి. అంతేనండి, ఎక్కువ టైం పట్టకుండా, మనం ఎక్కువ గ్యాస్ దగ్గర నిలబడి కూడా చేయకుండా చాలా సింపుల్గా చాలా త్వరగా అమ్మవారికి ఈ రవ్వ లడ్డూని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి మీకు ఈ sweet నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.